తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు. మెట్రో రైలు రెండవ దశ పనులకు శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ నగరంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు మెట్రో సేవలను విస్తరించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం దూసుకెళ్తుంది. ఎంజీబీఎస్ నుంచి చార్మినార్ మీదుగా ఫలక్నుమా వరకు మెట్రో పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా నాగోల్ నుంచి చంద్రాయన్ గుట్ట మీదుగా శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి మెట్రో సేవలను అందించేందుకు కార్యాచరణ రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్లేందుకు గత ప్రభుత్వం రూపొందించిన ప్రతిపాదనలు కార్యరూపం దాల్చలేదు. ఇక దీంతో నాగోల్ నుంచి చంద్రాయన్ గుట్ట వరకు మెట్రో సేవలను విస్తరించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నాగోల్ నుంచి చంద్రాయన్ గుట్ట వరకు పద్నాలుగు కిలోమీటర్ల దూరానికి గాను పదమూడు మెట్రో స్టేషన్లను నిర్మించేలా అధికారులు ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు.
నాగోల్ నుంచి చంద్రాయణగుట్ట దాకా మెట్రో పడుతుందని తెలిసింది. ఇప్పుడు మాకు కర్మంఘాట్లకి వెళ్ళి మేము ఎప్పుడన్నా నా ఇక్కడ సైడ్ ఉప్పల్ ఎక్కడన్నా పోవాలన్నా కూడా నాగోల్ దాకా వచ్చి మెట్రో ఎక్కాల్సి వస్తుంది. ఇప్పుడు మెట్రో మాకు కర్మంఘాట్ దాకా పడుతుందని తెలిసింది, బైరామల్గూడ నుంచి పడుతుందని తెలిసింది. దీని దిక్కైతే మాకు చాలా హ్యాపీ ఉంది. రేవంత్ రెడ్డికి thanks చెప్పాలనుకుంటున్నా.
మెట్రో జంక్షన్ పడితే ఈడ మంచిదే.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దడంలో భాగంగా అయితే రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మెట్రో రైలును అభివృద్ధి చేసేందుకు, అంటే ప్రస్తుతం మన గతంలో అయితే ఉన్న మెట్రో కాకుండా రెండో దశ మెట్రో పనుల్లో భాగంగా అయితే ఇప్పటికే మనం చూడవచ్చు ఎంజీబీఎస్ నుంచి అక్కడ చార్మినార్ మీదుగా చంద్రాయన గుట్టకైతే ఒక లైన్ నిర్మించేందుకు ఇప్పటికే పనులను ప్రారంభించిన నేపథ్యంలో నాగోల్ నుంచి కూడా చాంద్రాయణ గుట్టకు వయా ఎల్బీ నగర్ కర్మాన్ ఘాట్ మీదుగా నిర్మించేందుకైతే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరికొద్ది రోజుల్లోనే ఈ యొక్క పనులకు సంబంధించి ప్రారంభించేందుకు ఇప్పటికే మెట్రోకు సంబంధించినటువంటి అధికారులు అలైన్మెంట్ పనులకు సంబంధించి స్థానికంగా ఇక్కడ సర్వే కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. పద్నాలుగు కిలోమీటర్ల మేర నిర్మించబోతున్నటువంటి ఈ యొక్క మెట్రో రైల్లో పదమూడు స్టేషన్లను ఏర్పాటు చేయబోతున్నట్టు ఇప్పటికే మెట్రో రైలుకు సంబంధించినటువంటి ఎండి ఎన్విఎస్ రెడ్డి గారు వివరాలు వెల్లడించడం జరిగింది. రానున్న రోజుల్లో అంటే మనం చూస్తే ఇక్కడ నాగోలు అదేవిధంగా ఎల్బీ నగర్ స్టేడియం ఇక్కడ స్టేషన్లలో అయితే రెండు రెండు మెట్రో స్టేషన్లు ఉండబోతా ఉన్నాయి. వీటికి సంబంధించి అనుసంధానం చేసేందుకైతే స్కై వాక్లను కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యొక్క రెండో దఫాలో నిర్వహించబోతున్నటువంటి నాగోల్ మెట్రో రైల్ ఏదైతే ఉందో నాగోల్ నుంచి ఎయిర్పోర్టుకు వెళ్లేందుకు చాంద్రాయణగుట్ట వరకు నిర్మించనున్నటువంటి ఈ యొక్క లైన్ నిర్మాణానికి సంబంధించి big TV special focus.
Nagole నుంచి చంద్రాయన్ గుట్ట వరకు మెట్రో సేవలను విస్తరిస్తున్నారు. నాగోల్ స్టేషన్ తర్వాత న్యూ నాగోల్ మెట్రో స్టేషన్ను ఏర్పాటు చేయనున్నారు. నాగోల్ చౌరస్తా, కామినేని హాస్పిటల్, ఎల్బీ నగర్, కర్మన్ ఘాట్, ఓవైసీ ఆసుపత్రి, హఫీజ్ బాబా నగర్ మీదుగా చంద్రాయన్ గుట్ట వరకు మెట్రో రైలు నిర్మాణానికి అధికారులు రూట్ అలైన్మెంట్ పనులు ప్రారంభించారు.
నాగోల్ నుంచి చంద్రాయణగుట్ట దాకా మెట్రో పడుతుందని తెలిసింది. ఇప్పుడు మాకు కర్మంఘాట్లకి వెళ్ళి మేము ఎప్పుడన్నా నా ఇక్కడ సైడ్ ఉప్పల్ ఎక్కడన్నా పోవాలన్నా కూడా నాగోల్ దాకా వచ్చి మెట్రో ఎక్కాల్సి వస్తుంది. ఇప్పుడు మెట్రో మాకు కర్మన్ఘాట్ దాకా పడుతుందని తెలిసింది, బైరామల్గూడ నుంచి పడుతుందని తెలిసింది. దీని దిక్కైతే మాకు చాలా హ్యాపీ ఉంది. రేవంత్ రెడ్డికి thanks చెప్పాలనుకుంటున్నా.
నాగోల్ నుండి చాంద్రాయణగుట్టకు వెళ్ళేటువంటి ఏదైతే నూతన మెట్రో మార్గం ఉందో ఈ నూతన మెట్రో మార్గానికి సంబంధించి అయితే అలైన్మెంట్ ప్రక్రియలో ఇంజనీర్లకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడనున్నాయి. ఎందుకంటే మనం చూడవచ్చు, ఇప్పటి వరకు ప్రస్తుతం ఇక్కడ రాయదుర్గం నుంచి వచ్చినటువంటి మెట్రో స్టేషన్ ప్రారంభమైనటువంటి మెట్రో సేవలు ఏదైతే ఉందో నాగోల్లో అయితే ముగుస్తా ఉన్నాయి. మనం ప్రస్తుతం నాగోల్లో ఉన్నటువంటి మూసీ నది బ్రిడ్జి పైన అయితే ఉన్నాం. మనం చూడవచ్చు ఇక్కడ నాగోల్కు ఏదైతే చేరుకుందో గతంలో రాయదుర్గం నుంచి వచ్చినటువంటి మెట్రో రైల్ సంబంధించి ఇక్కడ వరకు నాగోల్లో వచ్చేసి మూసీ నది వరకు వచ్చేసి ఇక్కడ ఆగడం జరిగింది. ఎందుకంటే మూసీ నది మీద ఇక్కడ మెట్రో అధికారులు ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టొద్దని గతంలోనే నిర్ణయించుకొని మూసీ నదికి కొంత ముందు భాగం వరకు తీసుకొచ్చేది దీన్ని ఆపడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ నాగోల్ తర్వాత వచ్చేటువంటి మెట్రో స్టేషన్లు ఏవైతే ఉందో వాటిని ఇక్కడ ఉప్పల్ డిపో ఏదైతే ఉందో మెట్రో రైలు ఉప్పల్ డిపోకి వెళ్లేందుకు కొంత ముందుగానే వెనక్కి తీసుకునే విధంగా అయితే గతంలో నిర్మాణం చేపట్టినటువంటి అధికారులు ప్రస్తుతం నాగోల్ నుంచి ఇక్కడ చాంద్రాయణగుట్టకు ఎయిర్పోర్టుకు వెళ్లేందుకైతే ఏదైతే నూతన మార్గం నిర్మిస్తూ ఉన్నారో ఈ నూతన మార్గానికి సంబంధించి ప్రస్తుతం మనం చూసుకుంటే నాగోల్లో ఏదైతే ఉందో ప్రస్తుతం ఉన్న స్టేషన్కు ఎడమ వైపుగా అంటే ఎల్బీ నగర్ వెళ్ళే ప్రాంతానికి ఎడమ వైపుగా అయితే ఒక కొత్త స్టేషన్ ఏర్పాటు చేసి ఆ నాగోల్ న్యూ నాగోల్ మెట్రో స్టేషన్గా దానికి నామకరణం చేయడంతో పాటు ఆ న్యూ నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి ఎయిర్పోర్టుకు వెళ్ళే దిశగా new Nagole to airport metro నూతన స్టేషన్ నిర్మించబోతా ఉన్నారు. ప్రస్తుతం ఏదైతే రాయదుర్గం నుంచి నాగోల్కు ఉన్నటువంటి సేవలను కంటిన్యూ చేస్తూనే దానికి అనుసంధానం చేస్తూ అయితే ఒక అక్కడ స్కై వాక్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. స్కై వాక్ మీద మనుషులు నడిచేందుకు వీలుగా అయితే ఇక్కడ స్కై వాక్ నిర్మాణం ఏర్పాటు చేయడంతో ఒక స్టేషన్ నుంచి మరొక స్టేషన్లోకి వెళ్ళి నాగోల్ నుంచి న్యూ నాగోల్ స్టేషన్ నుంచి అయితే ఎయిర్పోర్టుకు ప్రజలు చేరుకునే విధంగా ఇక్కడ నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే ఈ యొక్క నిర్మాణం అనేది రెండు స్టేషన్లు ఏర్పడబోతా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి నాగోల్ స్టేషన్కు పక్కనే మరొక స్టేషన్ కూడా నిర్మించబోతా ఉన్నారు. అంటే ఈ స్టేషన్కు సంబంధించి ఈ అలైన్మెంట్ ప్రాజెక్టు వేరుగా ఉంటుంది. అదేవిధంగా నాగోల్ నుంచి వచ్చేసి ఎయిర్పోర్ట్కు వెళ్ళేటువంటి కొత్త అలైన్మెంట్ కూడా వేరుగా ఉంటుందని చెప్పేసి ఎన్విఎస్ రెడ్డి ఎవరైతే ఎండి మెట్రో రైల్ డైరెక్టర్ ఉన్నారో తెలపడం జరిగింది. ఈ యొక్క క్రమంలో ఇక్కడ న్యూ నాగోల్ మెట్రో స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు అంతేకాకుండా ఇక్కడ మూసీ నది ఉండడం కారణంగా పది మీటర్లు ఎడమ వైపుకు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి స్టేషన్ ఏదైతే ఉందో ఆ స్టేషన్ నుంచి ఎల్బీ నగర్కు వెళ్ళే మార్గంలో పది మీటర్లు ఎడమ వైపుగా ఈ యొక్క నూతన స్టేషన్ నిర్మించి అక్కడి నుంచి అయితే ఈ యొక్క సేవలను ప్రారంభించనున్నారు. ఎందుకంటే ఇక్కడ మూసీ నదిలో మనం చూడవచ్చు, ఇప్పటికే మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించి కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మూసీని కూడా ప్రక్షాళన చేయబోతా ఉన్నారు. ఆ యొక్క పనులకు ఈ యొక్క మెట్రో పనులు ఇబ్బందికరంగా ఉండొద్దు అనేటువంటి ఆలోచనలతో అయితే ప్రస్తుతం ఉన్న మెట్రో స్టేషన్కు పది మీటర్ల దూరంలో నూతన మెట్రో స్టేషన్ నిర్మించి అయితే ఈ యొక్క లైన్ను పొడిగించబోతా ఉన్నారు. ఈ యొక్క స్టేషన్ ఇక్కడ new metro station, new Nagole metro station నుంచి మొదలుకొని అనంతరం ఏదైతే నాగోల్ చౌరస్తా ఉందో నాగోల్ చౌరస్తాలో మరొక స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు కామినేని హాస్పిటల్, అదేవిధంగా ఎల్బీ నగర్ చౌరస్తా, కర్మాన్ ఘాట్ మీదుగా అయితే ఈ యొక్క స్టేషన్లు వెళ్తూ ఉంటాయి. అంతేకాకుండా దాటిన అనంతరం చంపాపేట చౌరస్తా ఏదైతే ఉందో చంపాపేట చౌరస్తా దగ్గర కూడా ఒక మెట్రో స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు ఓవైసీ హాస్పిటల్, అదేవిధంగా అట్లా ముందుకు వెళ్తూ ఉంటుంది. బాబానగర్ సంబంధించినటువంటి మెట్రో స్టేషన్ హఫీజ్ బాబానగర్ దగ్గర కూడా ఒక మెట్రో స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు చంద్రనారాయణ నగర్, చంద్రాయణ గుట్ట వరకు కూడా ఈ యొక్క మెట్రో స్టేషన్ను పొడిగించబోతా ఉన్నారు. పద్నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ మెట్రో పరిధి ఏదైతే ఉందో నూతన మార్గంలో పదమూడు స్టేషన్లు కూడా ఏర్పాటు చేసేందుకు మెట్రో అధికారులు ప్రణాళికలు యోచిస్తూ ఉన్నారు.
రెండో దశ మెట్రో విస్తరణ పనుల్లో భాగంగా ఎల్బీ నగర్ చౌరస్తాలో స్కైవాక్లను నిర్మించనున్నారు. ఎల్బీ నగర్ చౌరస్తాలో రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం పాదచారుల కోసం ఈ స్కైవాక్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అంతేకాకుండా మెట్రో స్టేషన్లో వాక్ లైటర్లను ఏర్పాటు చేయనున్నట్లు metro rail managing director N V S Reddy వెల్లడించారు.
నాగోల్ నుండి ఎయిర్పోర్టుకు వెళ్లాల్సినటువంటి మెట్రో ఏదైతే ఉందో దాన్ని రెండో దశ మెట్రో రైలు పనులలో భాగంగా అయితే ప్రారంభించారు. మనం ఇప్పటికే నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర పరిస్థితిని చూడడం జరిగింది. మనం ప్రస్తుతం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాం. మనం చూడవచ్చు ఇప్పటికే మియాపూర్ నుంచి ఎల్బీ నగర్కు ఉన్నటువంటి మెట్రో రైలు ఎండింగ్ పార్ట్లో అయితే మనం ఉన్నాము. ఈ ఎండింగ్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ దీన్ని కనెక్ట్ చేసే విధంగా ఇటు నాగోల్ నుంచి వచ్చేటువంటి మెట్రో రైలును కూడా ఇక్కడ అనుసంధానం చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే నాగోల్లో న్యూ నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి ప్రారంభం కాబోతున్నటువంటి ఈ మెట్రో ఏదైతే ఉందో అక్కడి నుంచి నేరుగా న్యూ నాగోల్ మెట్రో స్టేషన్ తర్వాత నాగోల్ చౌరస్తాకు వస్తుంది. నాగోల్ చౌరస్తా నుంచి కూడా అనంతరం కామినేని హాస్పిటల్, అదేవిధంగా ఎల్బీ నగర్ చౌరస్తా పరిధిలో, అంటే మనం ప్రస్తుతం ఏదైతే ఎల్బీ నగర్లో మెట్రో స్టేషన్ ఉందో దానికి కొంత దూరంలో అయితే మరొక ఈ మరొక మెట్రో స్టేషన్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఎందుకంటే ఈ ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో ఈ ఎయిర్పోర్టు వెళ్ళే మార్గంలో ఈ యొక్క రెండు స్టేషన్లు, అంటే ఇప్పుడు నాగోల్లో కానీ అదేవిధంగా ఎల్బీ నగర్లో కానీ రెండు రెండు మెట్రో స్టేషన్లను ఏర్పాటు చేయబోతా ఉన్నారు అధికారులు. ఎందుకంటే ఇప్పటికే మనం చూడవచ్చు, అది వేరు వేరే కారిడార్లకు సంబంధించినటువంటి మెట్రో ఇప్పటికే అక్కడ పూర్తయి ఉన్న నేపథ్యంలో ఇది కనెక్టివిటీ, అంటే ఇది కేవలం ఎయిర్పోర్టుకు వెళ్ళేటువంటి ప్రయాణికులందరినీ కూడా అనుసంధానం చేస్తూ నిర్మించబోతున్న నేపథ్యంలో అయితే ఈ యొక్క మెట్రో రైలు ఏదైతే ఉందో ఇప్పుడు రాయదుర్గం నుంచి నాగోల్ వరకు చేరుకున్నటువంటి ప్రజలు న్యూ నాగోల్ మెట్రో స్టేషన్ ద్వారా ఎయిర్పోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇటు మియాపూర్ నుంచి ఏదైతే ఎల్బీ నగర్ వరకు వస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఎయిర్పోర్టుకు వెళ్ళేందుకైతే ఎల్బీ నగర్ స్టేషన్లో ఆ స్టేషన్ నుంచి మరొక స్టేషన్ ఇక్కడ నిర్మించి ఆ రెండు స్టేషన్లను అనుసంధానం చేస్తూ ఒక భారీ స్కైవాక్ని అయితే నిర్మించబోతా ఉన్నారు. ఈ రెండింటి మధ్య కొంత దూరం అయితే ఉండబోతా ఉంది. ఎందుకంటే ఎల్బీ నగర్ స్టేడియం స్టేషన్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు నిర్మించబోయే స్థలానికి కొంత దూరం ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఒక భారీ స్కైవాక్ని నిర్మించడంతో పాటు ఇక్కడ నడిచేందుకు వీలుగా అయితే అక్కడ స్కై వాక్ లేటర్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంత దూరం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఎక్కువ దూరం నడవలేని పరిస్థితి ఉంటుంది. దాన్ని తొలిసారిగా ఇక్కడ ఎల్బీ నగర్లో నూతనంగా నిర్మించబోతున్నటువంటి మెట్రో స్టేషన్కు అదేవిధంగా ఎల్బీ నగర్లో ఉన్నటువంటి స్టేషన్ను అనుసంధానం చేస్తూ నిర్మిస్తున్నటువంటి ఏదైతే స్కై వాక్ బ్రిడ్జి ఉంటుందో ఆ బ్రిడ్జి పైన వాక్ లేటర్లను ఏర్పాటు చేయబోతున్నారు. తొలిసారిగా హైదరాబాద్లో మెట్రోలో ఇదే తొలిసారిగా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే కొంత దూరం ఎక్కువ ఉన్న నేపథ్యంలో చూసినట్లయితే ఒక స్టేషన్కు మరొక స్టేషన్కు ఉన్నటువంటి వ్యత్యాసంలో నడవడానికి ప్రయాణికులు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. దాన్ని అధిగమించడమే లక్ష్యంగా అయితే ఈ యొక్క వాక్ లేటర్ను ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ ఎల్బీ నగర్లో ఇక్కడ స్టేషన్ నిర్మాణమైన అనంతరం అయితే మనం చూడవచ్చు, ఇక్కడ సాగర్ రింగ్ రోడ్డుకు నెక్స్ట్ స్టేషన్ను ఏర్పాటు చేయబోతా ఉన్నారు. మనం చూడవచ్చు ఇక్కడ నుంచి ఇక్కడ ఎల్బీ నగర్ చౌరస్తా ఏదైతే ఉందో ఈ మెట్రో స్టేషన్ అనంతరం పక్కనే ఉన్నటువంటి సాగర్ రింగ్ రోడ్డుకు కూడా ఈ యొక్క మెట్రో లైన్ అనేది పొడిగించబోతా ఉన్నారు. అక్కడి నుంచి మనం చూస్తే కర్మాన్ ఘాట్ మీదుగా అదేవిధంగా ఓవైసీ హాస్పిటల్ చంపాపేట ప్రాంతాల నుంచి అయితే చాంద్రాయణగుట్ట వరకు ఈ యొక్క లైన్ చేరుకోబోతా ఉంది. నూతనంగా నిర్మించబోతున్నటువంటి మెట్రో లైన్ మార్గానికి అయితే అధికారులు ఇక్కడ ప్లానింగ్స్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే దీనికి సంబంధించి ఇప్పటికే ఇక్కడ ఎల్బీ నగర్లో నూతన స్టేషన్ నిర్మించేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులకు కొంత సవాల్గా మారబోతోంది. ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ కూడా ఈ రైల్ లైన్కి సంబంధించినటువంటి అలైన్మెంట్లో వారి వారి సలహాలు సూచనలు తెలియజేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఇప్పటికే ఇక్కడ చూడవచ్చు, ఎల్బీ నగర్ చౌరస్తా చూసుకుంటే గతానికి భిన్నంగా ఇక్కడ అండర్ పాస్లతో పాటు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం కూడా జరిగింది. కానీ ఈ యొక్క మెట్రో రైలు ఏదైతే ఎయిర్పోర్ట్ మెట్రో ఉందో దీని సందర్భం దీని ఏర్పాటు అనంతరం అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ మరొక బ్రిడ్జిలు కూడా రా మరికొన్ని బ్రిడ్జిలు కూడా రాబోతూ ఉన్నాయి. మెట్రోను మరింత ఎత్తు పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతం నుంచి మెట్రో లైన్ వెళ్తున్న క్రమంలో అయితే సాగర్ రింగ్ రోడ్ను కూడా అనుసంధానం చేస్తూ అధికారులు అయితే అలైన్మెంట్ ప్లానింగ్ను కూడా ఇక్కడ రూపొందిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూడవచ్చు, ఈ యొక్క ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి కూడా మరికొద్ది స్టేషన్ల మీదుగా అయితే చంద్రాయన గుట్టకు చేరుకొని అక్కడి నుంచి పీ సెవెన్ మీదుగా అయితే ఎయిర్పోర్టుకు అనుసంధానం చేయడమే లక్ష్యంగా అయితే ఈ యొక్క నాగోల్ టు చంద్రాయన గుట్ట మెట్రో రైలుకి అయితే అధికారులు శ్రీకారం చుట్టడం జరిగింది.
నాగోల్ నుంచి చంద్రాయన్ గుట్టకు వెళ్లే రూట్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్తో పాటు సాధారణ బ్రిడ్జ్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. దీంతో మెట్రో పనులకు అడ్డంకిగా మారాయి. బైరామల్గూడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద మెట్రో అలైన్మెంట్ రూపకల్పన మెట్రో అధికారులతో పాటు ఇంజనీర్లకు సవాల్గా మారింది. దీంతో ఎల్బీ నగర్ నుంచి మెట్రో మార్గాన్ని కుడివైపునకు మళ్లించి బైరామల్గూడ బ్రిడ్జ్ వద్దకు వెళ్లకుండా అధికారులు ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు.
ఆ మెట్రో కొత్త రూట్ అలైన్మెంట్ మాకు చాలా హ్యాపీగా ఉంది. మెట్రో రూట్ అలైన్మెంట్ గురించి లాస్ట్ గవర్నమెంట్ దాని గురించి పట్టించుకోలేదు. ఈ నాగోల్ రూట్లో మెట్రో పట్టించుకోలే. అటు గచ్చిబౌలిలో ఓఆర్ఆర్ ఉన్నా కానీ అక్కడి నుంచి మెట్రో వేసిర్రు అలైన్మెంట్. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక రూట్ అలైన్మెంట్ మార్చి కర్మన్ ఘాట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము అక్కడి నుంచే ఉంటాం. అక్కడ కొంచెం bus bus facility, transport facility తక్కువ ఉంది. ఈ మెట్రో రూట్ వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మొన్ననే రీసెంట్గా ఆఫీసర్స్ కూడా అనౌన్స్ చేసి రూట్ కూడా చెక్ చేశారు. ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి మేము కంగ్రాట్స్ చెప్తున్నాం. ఇది చాలా హ్యాపీగా ఉన్నాం.
మంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో నాగోల్ నుంచి చంద్రాయణగుట్టకు మెట్రో అనేది స మెట్రో అనేది చేస్తున్నాడు. అది చేస్తే పేద ప్రజలకి ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికే దా కొంచెం సులభంగా ఉంటుంది. తక్కువ డబ్బులతోని ప్రయాణిక ప్రయాణం అనేది సేఫ్టీగా ఉంటుంది. ఓల్డ్ సిటీలో ఒకటి మెట్రో ప్రారంభించిండు, అలాగే ఇది కూడా ప్రారంభించిండు. గత ప్రభుత్వం అనేది ఈ రెండు పెండింగ్లో పెట్టింది. నాగోల్ నుంచి చంద్రాయణగుట్టకు ఈ మెట్రో అనేది త్వరలో ఏర్పడితే ప్రజలకు అనేది ప్రయాణం సులువుగా ఉంటుంది. డబ్బులు తక్కువలో డైరెక్ట్ ఎయిర్పోర్టుకు వీలుగా వెళ్ళగలుగుతారు.
హైదరాబాద్లో రెండో దశ మెట్రో పనుల్లో భాగంగా న్యూ నాగోల్ రైల్వే స్టేషన్ నుంచి చంద్రాయనగుట్ట వరకు నిర్మిస్తున్నటువంటి మెట్రో రైలు ఏదైతే ఉందో దాన్ని ఎయిర్పోర్టుకు అనుసంధానం చేసే విధంగా అయితే ఈ యొక్క ప్రతిపాదనలు అధికారులు రూపొందిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అలైన్మెంట్లలో మనం చూసినట్లయితే మనం నాగోలు రైల్వే స్టేషన్ ఏదైతే మెట్రో రైల్వే స్టేషన్ ఉందో దానికి పది మీటర్ల వెడల్పులో ఎడమవైపు అయితే మనకు ఇక్కడ అద మర మరొక అదనపు మెట్రో స్టేషన్ వస్తా ఉన్న నేపథ్యంలో అది మనం ప్రస్తుతం అయితే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి బైరామల్ ఫ్లైలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. బైరామల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇప్పటికి చెప్పుకుంటే హైదరాబాద్లోనే అతిపెద్ద అత్యంత హైట్ ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్గా చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి ఆల్రెడీ కింద భాగంలో ఒక ఫ్లైఓవర్ ఉంటుంది, దానికంటే కింద కూడా రోడ్డు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. కానీ మనం ఇక్కడ చూస్తే ఎల్బీ నగర్ వరకు ఏదైతే ఇక్కడ నాగోల్ నుంచి వచ్చేటువంటి మెట్రో స్టేషన్ చేరుకుంటుందో ఆ ఎల్బీ నగర్ వచ్చిన అనంతరం ఎల్బీ నగర్లో అయితే కొంత కుడివైపుకు అక్కడ మెట్రో స్టేషన్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి కూడా ఈ ఫ్లైఓవర్కు టచ్ కాకుండానే పక్క నుంచి తీసుకువెళ్ళే యోచనలో అయితే మెట్రో రైలు అధికారులు ఇప్పుడు ఇంజనీరింగ్ ప్లానింగ్ చేస్తూ ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ బైరామల్గూడ ఫ్లైఓవర్ అనేది ఇటీవలనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన నేపథ్యంలో చాలా అత్యంత హైట్లో ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ మీద నుంచి మళ్ళీ మెట్రో రైలు నిర్మాణం కాకుండా అయితే ప్రస్తుతానికి ఈ మెట్రో రైలు నిర్మాణం ఏదైతే నూతనంగా నిర్మించబోతున్నటువంటి మెట్రో రైలు ఏదైతే ఉందో దాన్ని బైరామల్గూడ ఫ్లైఓవర్ పక్క నుంచి తీసుకువెళ్ళే విధంగా అయితే ఇటు మెట్రో రైలు అధికారులు అలైన్మెంటు సర్వేను చేస్తూ ఉన్నారు. మనం చూడవచ్చు. ఎందుకంటే ఈ యొక్క
For more videos like this, subscribe Big T V channel.